అయినా ఒక్క తరగతి ఇంకా.
ఆ?
నాకు 6 ఏళ్ళు.
6 ఏళ్ళా?
అయినా ఒక్క తరగతికే ఉన్నా. సైజ్ అంటే పొడుగున్న కొంచెం దమ్ముగా.
ఈ ఈ ఈ కోడిని వేసాను అనమాట వీటికని. వీటికి వచ్చే పిల్లలు దాని నుంచి వస్తే కొంచెం పెద్దగా వస్తాయి, అందుకని వేసాను. అది కూడా వేసాను. అచ్చంగా వీటికి వచ్చినాయి మరి గిడసలు అయిపోతాయి అనమాట, అందుకని అలాగే వేసాను అనమాట. ఈ కడక్నాథ్కి ఇట్లా వేసామంటే నెక్స్ట్ వచ్చేవి కొంచెం బలంగా వస్తాయి అన్నట్టు అనమాట. మనకు మరీ 1 కిలో మాంసం అట్లా పడకుండా 2 కిలోలు అట్లా వస్తాయి అన్నమాట. అందుకు ఇట్లా వేసాను. ఇదైతే మంచి హైటు 4 కేజీ వరకు ఉంటుంది కాబట్టి అవి వచ్చాయి కొంచెం మంచిగా వస్తాయి అనేసి అందుకు వేసాను అనమాట. ఓ అమ్మో, ఈ గుడ్లు పెట్టడం చూడాలి, పెడతానే ఉన్నాయి. అవి చూస్తేనేమో అంత చిన్నవి ఉన్నాయి, పెడతా పెడతా పెడతానే ఉంటాయి ఎప్పుడు చూసినా.
పెడితే పిల్లలు పడతాయి.
పిల్లలు వస్తాయా?
పెడతాయి. అప్పుడు
ఏంటి?
ఒక్కోడి పిల్లల్ని పెట్టింది.
పిల్లలు పెట్టిందా?
గుడ్డు పగలు కొట్టి.
ఈ కాతే చాలా రోజులకు కానీ పొదగవు అన్నట్టు అనమాట. పొదుగుతాయి, పిల్లలు కూడా చేస్తాయి, కానీ చాలా రోజులకు కానీ పొదగవు. ఇక్కడ అన్నీ ఇయ్యే ఉన్నాయి.
ఇప్పుడు రెక్కలు ఊపుతుందిలే, అది నన్ను పొడుస్తుంది.
పొడుస్తుంది. తెలుగు వచ్చా నీకు?
తెలుగులో
తెలుగు వచ్చా? చెప్పు.
ఇంకేమని?
అంకిల్ చెప్పు.
అంకెలు.
చెప్పు. 10 కాడి నుంచి కిందకి చెప్పు.
ఒకటి రెండా 10 కాయించి కిందకి ఒకటి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 అట్లా.
అట్లా అట్లయితే సరిగా.
ఆ గిన్నె కోళ్ళు అవి కూడా బాగా పెడుతున్నాయి గుడ్లు, కాకపోతే తీసామంటే పెట్టట్లేదు అన్నట్టు.
10, 9, 8,
నేను 10 ఇచ్చిన కాడ 8, 9 ఇట్లా వచ్చినాయి అనమాట. ఒక అతను 10 కూడా వచ్చినాయి, కాకపోతే ఒకటి ఎందుకు చనిపోయిందంట.
10,
వాటికి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట, అందుకే ఎండాకాలం కూడా గిన్నె కోళ్ళు వస్తాయి అన్నట్టు అనమాట.
10, 9, 8, 9.
పాపం ఒక అతను డబ్బులు వేసారు పంపించాలి అని అంటేనేమో అవి ఇప్పుడు దొరకట్లేదు, ఎక్కడ పెట్టుకుంటున్నాయో ఏంటో.